వదినా, వదినా!
నేను చూసొస్తాను, మీరు ఫ్రెష్ అయ్యి రండి. వచ్చేసింది మహాతల్లి. ఏమీ ఉదయానికే ఊడిపడ్డావు?
అన్నయ్య వస్తారని తెలిసి వచ్చాను వదినా.
ఎవరు చెప్పారు రాలేదు? వస్తే నీ దగ్గరికి రాకుండా ఉంటారా మీ అన్నయ్య?
సరే వదినా.
గౌతమి, నేను బ్యాంక్కి వెళ్ళి హౌసింగ్ లోన్ గురించి కనుక్కొని వస్తాను. చెల్లెమ్మా!
అన్నయ్య, నువ్వు బాగున్నావా? వదిన రాలేదని చెప్పింది.
బాగున్నాను తల్లి. మీ వదిన కోసం తెలిసిందే కదా, తన కోసం పట్టించుకో. నువ్వు ఎలా ఉన్నావు తల్లి? పిల్లలు ఎలాగ ఉన్నారు? బావ మారాడా? అలాగే తాగేసి తిరుగుతున్నాడా?
ఏం మారలేదు అన్నయ్య. బావ మారడు, నా బతుకు మారదు, నా రాత ఇంతే.
ఏం బాధపడకమ్మా, నేను వచ్చాను కదా. బావని సరైన మార్గంలో పెట్టి భవిష్యత్తుని మంచి దారిలో పెట్టాకే నేను సౌదీకి బయలుదేరుతాను.
నిజంగా బావ మారతాడు అన్నయ్య? నా జీవితం బాగుపడుతుందా?
నువ్వు ఇంటికి వెళ్ళు తల్లి, నీకు నీ అన్న ఇస్తున్న భరోసా. నేను వీలు చూసుకొని బావతో వచ్చి మాట్లాడతాను.